నెహెమ్యా గ్రంథము నాలుగో అధ్యాయము ఒకటి నుంచి మనం చదువుకుందామండి.
మేము గోడ కట్టుచున్న సమాచారం విని
మేము
మేము గోడ కట్టుచున్న సమాచారము విని సన్బల్లటును మిగులు కోపించి రౌద్రుడై
సన్బల్లటును మిగిలి కోపించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసి
యూదులను ఎగతాళి చేసి
షోమ్రోను దండివారి ఎదుటను
షోమ్రోను దండువారి దండువారి ఎదుటను
తన స్నేహితుల ఎదుటను
తన స్నేహితుల ఎదుటను ఇట్లనెను, దుర్బలులైన ఈ యూదులు ఏమి చేదురు?
ఇట్లనెను, దుర్బలులైన ఈ యూదులు ఏమి చేయుదురు? తమంతట తామే ఈ పని ముగింతురా?
తమంతట తామే ఈ పని ముగింతురా?
బలులు అర్పించి బలపరుచుకుందురా?
బలులు అర్పించి బలపరుచుకొందురా?
ఒక దినమందే ముగింతురా?
ఒక్క దినమందే ముగింతురా? ఏమంటున్నారండి? బలులు అర్పించి బలాన్ని తెచ్చుకుంటారా అని ఎవరు హేళన చేస్తున్నారండి? సన్బల్లటు, టోబీ అనేవారు. ఎవరు వీళ్ళు? శత్రువులు. మన శత్రువు కూడా నువ్వు ప్రార్థన చేస్తే అన్నీ అయిపోతాయి అంటాడు. ప్రార్థన చేస్తే అన్నీ అయిపోతాయని మనల్ని చూసి నవ్వుతాడు. ప్రార్థనకు అంత సీన్ ఉందా? లేదు కదా అని నవ్వుతూ ఉంటాడు. కానీ ఇక్కడ బలులు అర్పించడం ఏంటంటే ప్రార్థన చేయడానికి సాదృశ్యంగా ఉంది. ఈ బలి అర్పించడానికి ముందుగా నెహెమ్యా ఏం చేశాడంటే, నెహెమ్యా అధ్యాయం ప్రారంభ అధ్యాయం చదవండమ్మా,
ప్రార్థన.
మూడో వాక్యం నుంచి మనం చూసినట్లయితే,
వారు చెరపట్టబడిన వారిలో
వారు
వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు.
శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారం పడద్రోయబడినది,
మరియు యెరూషలేము యొక్క ప్రాకారం పడద్రోయబడి ఉన్నది, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పి ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి.
దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి.
ఏం చేస్తున్నాడండి?
ఆకాశం
కొన్ని దినాలు దుఃఖముతో ఉపవాసం ఉన్నాడంటండి. ఎలాంటి పరిస్థితుల్లో? ఎలాంటి పరిస్థితులు అంటే ఇశ్రాయేలు ప్రజలకు నిందయు అవమానము కలిగినప్పుడు, యెరూషలేము యొక్క ప్రాకారాలు పడద్రోయబడినప్పుడు, దాని గుమ్మములు అగ్ని చేత కాల్చివేయబడినప్పుడు, ఇలాంటి స్థితిలో వారు ప్రార్థించారు. ఎవరండి? నెహెమ్యా ప్రార్థించాడు, ఒక్కడే ప్రార్థించాడు. ఏంటి ప్రభువా, నా పట్టణానికి ఈ దుస్థితి, నీ నివాస స్థలానికి ఇటువంటి దుస్థితి ఏంటి, నీ నివాస మందిరానికి ఇటువంటి పరిస్థితి ఏంటి, నీ పరిచర్యకి ఏంటి ఇలాంటి దౌర్భాగ్యమైన స్థితి వచ్చిందని ఆయన కొన్ని దినాలు, ఎన్ని దినాలు మనకు రాయబడలేదు, కానీ కొన్ని దినాలంటే ఖచ్చితంగా రెండు మూడు వారాల కంటే ఎక్కువ రోజులైనా ఉపవాసం ఉండి ఉండొచ్చు. ఉపవాసం ఉండి ప్రార్థన చేసి పనిని ప్రారంభిస్తే, పని ప్రారంభించగానే వాళ్ళు ఏం చెప్తున్నారండి? బలులు అర్పించి తమను బల బలపరుచుకుందరా, ఒక్క దినమందే ముగింతురా, కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిని చదవండమ్మా. కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్లను మరలా బలమైనవిగా, అంటే బలహీనమైపోయినవి మళ్ళా బలమైన వాటిగా చేయగలరా, చేయదురా.
రాళ్లను బలమైనవిగా చేయుదురా చేయుదురా మరియు మరియు అమ్మోనీయుడైన టోబీయు అతని వద్ద ఉండి వారు కట్టిన దానిపైకి ఒక నక్క ఎగిరినట్టయినా వారి రాత కూడా పడిపోవుననెను.
మరియు అమ్మోనీయుడైన టోబియా అతని యొద్ద ఉండి వారు కట్టిన దానిపైకి ఒక నక్క ఎగిరినట్టయినా వారి రాతి కూడా ఏంటంటే ఎంతగా హేళన చేస్తున్నాడు అంటే వాళ్ళు కట్టిన దాని మీద ఒక నక్క ఎగిరితే అది కూలిపోతుందంట.
ఒక నక్క పడిపోతుంది.
మన ప్రార్థన కూడా అలాగే ఉంటదని అపవాది అనవచ్చు. నీ ప్రార్థనకి అంత సీన్ లేదు, నువ్వు ప్రార్థన చేస్తే తలకిందులు ఎందుకు అయిపోతుంది, నీ ప్రక్క వారు కూడా మారనవచ్చు, నువ్వు ప్రార్థిస్తే ఏమీ జరగదనవచ్చు. కానీ ప్రార్థనకి మనము ప్రార్థించినప్పుడల్లా ఒక విశ్వాసంతో ప్రార్థించాలి. ఎలాగండి? నువ్వు అడిగినవన్నీ పొంది ఉన్నావనే విశ్వాసం. నువ్వు ప్రక్కవారి మారు మనసు కొరకు ప్రార్థిస్తే వారు మారు మనసు పొంది ఉన్నారని నమ్మకంతో మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ ఏ-, ఏమని హేళన చేస్తున్నాడంటే టోబియా సన్బల్లట్ అనే వాళ్ళు వీళ్ళు బలులు అర్పించుకుని తమ్ము తామును బలపరుచుకుందిరా, ఒక్క దినమందే ఈ పని చేసేస్తారా, చెత్త ఎంతో విస్తారంగా ఉంది, ఈ కాల్చబడిన చెత్త చాలా ఎక్కువ ఉంది, రాళ్ళు ఏమో ఎక్కడ పడితే అక్కడ పడద్రోయబడ్డాయి, ఇవి బలమైనవిగా మళ్ళా చేయగలరా అని హేళన చేస్తూ ఉంటే దేవుడు వారి యొక్క ప్రార్థన మొరను ఆలకించి ఆరో అధ్యాయం మీరు చూసినట్లయితే పదహారో వాక్యం మనం పదిహేను వాక్యం నుంచి చదువుదామండి.
కాల్చబడిన చెత్త బలమైన ఈ ప్రకారము
ఈ ప్రకారము
ఈ ప్రకారము
ఏలుల మాసము
ఏలూలు
ఏలూలు మాసము ఇరవై ఐదవ దినమందు అనగా యాభై రెండు దినములకు ప్రాకారములు కట్టుటకు స- సమాప్తమాయెను.
ఇరవై ఐదవ దినమందు అనగా యాభై రెండు దినములకు ప్రాకారములను సమస్త సమాప్తమాయెను. అయితే మా శత్రువులు ఈ సంగతి వినినప్పుడు మా చుట్టూ నుండు అన్యజనులందరూ జరిగిన పని చూచినప్పుడు
అయితే మా శత్రువులు ఈ సంగతి వినినప్పుడు మా చుట్టూ నుండి అన్యజనులందరూ జరిగినవన్నీ చూచినప్పుడు బహుగా అధైర్యపడిరి.
వారు బహుగా అధైర్యపడిరి. ఎలయనగా ఈ పని మా దేవుని వలన జరిగినదని
ఏలయనగా ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకున్నారు.
వారు తెలుసుకుని.
వారు అనుకున్నారు బలి అర్పించి బలం పొందుకుంటారు. వా- వారు అర్పించిన బలే వాళ్ళకి, ఆ బలే వారికి ఏమిచ్చిందండి? బలాన్ని ఇచ్చింది. బలి అంటే ప్రార్థన. నీ ప్రార్థన బలి. అతడు ఈ పనిని ప్రారంభించడానికి ముందు నెహెమ్యా ఏం చేశాడంటే కొన్ని దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ప్రార్థించకుండా ఆయన పనిని ప్రారంభించలేదు. ఎందుకంటే ఆ పని చాలా కష్టతరమైంది. అతడు ఆ దేశంలో బానిసగా ఉన్నాడు.
ఆ దేశంలో మైనారిటీగా ఉన్నాడు. ఆ మైనారిటీ ఉన్న దేశంలో దేవునికి ప్రార్థన చేసి ఆ ప్రార్థన దేవుడు ఆలకించి రాజు యొక్క మనస్సును మరి దేవుని పనిని ప్రారంభించడానికి అనుకుగా మార్చి దేవుని యొక్క ప్రాకారాలు తిరిగి కట్టడానికి ఆ పనిని ముగించడాన్ని చూచిన అన్యజనులు ఏమయ్యారండి? దేవుడే ఈ పని జరిగించినని గ్రహించారు. పడిపోయిన జీవితాలను, చెదిరిపోయిన జీవితాలను, చెదిరిపోయిన కుటుంబాలను కట్టే పని దేవుడు ఎవరికి ఇచ్చారండి? మనకిచ్చాడు. చెడిపోయిన పడిపోయిన కుటుంబాలను, చెదిరిపోయిన కుటుంబాలను, చెదిరిపోయిన పరిచర్యలను, చెదిరిపోయిన విశ్వాసులను కట్టే బాధ్యత ఎవరికి ఇచ్చారండి? దేవుని బిడ్డలకి ఇచ్చారు. ఆ పనిని జరిగించాలంటే దేవుని బిడ్డలమైన మనం మనం ఏం చేయాలండి? ప్రార్థించాలి. ప్రార్థనకు తప్పక జవాబు ఉంటుంది. జవాబు లేని ప్రార్థన బైబిల్లో ఎక్కడా లేదు. ఖచ్చితంగా దేవుడు ఏదో ఒక జవాబు నీకు ఇస్తాడు నువ్వు చేసే ప్రతి ప్రార్థన అంశానికి. అయితే ప్రాముఖ్యంగా దేవుడే వేడుకోమన్నాడు. కోత ఎంతో విస్తారంగా ఉంది, కోసేవారు లేరు. యజమానుడిని వేడుకోండి. మనం వేడుకోకుండా ఏం చేస్తామండి? కాలక్షేపం చేస్తున్నాం ప్రార్థన చేయకుండా. మొదట ఆయన నీతిని రాజ్యాన్ని వెతకడం అంటే ఆయన రాజ్య విస్తరణ కొరకే మనం ప్రార్థించాలనే విషయాన్ని మర్చిపోతూ ఉన్నాం. ఆయన పాదాలు పట్టుకోవాలనే విషయాన్ని మనం మర్చిపోతున్నాం. కాబట్టి నా ప్రియమైన దైవ దైవ జనాంగమా, ఈ యొక్క మధ్యాహ్న సమయంలో దేవుడు నీ ప్రార్థన ద్వారా ఏమీ చేయలేడని నీ ప్రక్కవారన్నా, నీ వెనక వారన్నా, నీ ముందు వారన్నా అవన్నీ పట్టించుకోవద్దు. ఆయన యందు విశ్వాసముతో నువ్వు ప్రార్థిస్తే ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఆయనకున్న పేరే ప్రార్థన ఆలకించేవాడని. సొలొమోను మందిరం కట్టినప్పుడు అదే ప్రార్థన చేశాడు. అయ్యా, ఈ ఈ స్థలానికి వచ్చి ఏ వ్యక్తి ప్రార్థన చేసినా ఆ వ్యక్తి యొక్క ప్రార్థన నువ్వు వినాలి అంతే. ఆ యొక్క దేవాలయానికి ఉన్న పేరే అది. ప్రార్థన ఆలకించేవాడనే పేరు కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు, నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఎందుకు నీ మనవి ఆలకించడు? తప్పక ఆలకిస్తాడు. అయితే మనం ఏం చేయడం లేదండి? ప్రార్థించడం లేదు. ప్రార్థించాలి. చింతించొద్దు అన్నాడు, ప్రార్థించమన్నాడు. నీకున్న దుఃఖాన్ని బట్టి చింతించొద్దు, నీకున్న వ్యాధిని బట్టి చింతించొద్దు. ప్రభా, ఈ వ్యాధి నుంచి నీ చిత్తమైతే విడుదల చేయలేదంటే దీన్ని సహించడానికి కావలసిన శక్తిని నాకు దయచేయి. దేవుని సన్నిధిలో అసాధ్యమైనది ఏదీ లేదు నా ప్రియమైన వాళ్ళారా. అయితే మనం ప్రార్థన చేయకే పొందుకోలేకపోతున్నాం. మరి ఇందాక మనం మొదటి సమూయేలు గ్రంథం మనం చూసినట్లయితే అక్కడ సమూయేలు ప్రవక్త పన్నెండో అధ్యాయం ఇరవై మూడో వాక్యం చదవండి. మొదటి సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయము.
నా మట్టుకు నేను నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా
యెహోవాకు విరోధముగా పాప పాపము చేసిన వాడు నగుదును,
పాపము చేసిన వాడు నగుదును, అది నాకు దూరమగునుగాక.
దూరం మగునుగాక.
కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును.
బోధింతును.
ఏమంటున్నాడండి? మీకు మీ కొరకు నేను ప్రార్థన చేయుట మానను. ఒకవేళ చేస్తే చదవండి అమ్మా. నా మట్టుకు నేను మీకు మీ నిమిత్తం ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా ఆ యెహోవాకు విరోధంగా పాపము చేసిన వాడిగా నేను చరిత్రలో నిలిచిపోతాను.
మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు నగుదును.
ఎందుకంటే ప్రార్థన చేయకపోవడం కూడా పాపమే. కాబట్టి మనం ఎవరము కూడా ప్రార్థన చేయకుండా ఉండొద్దు. అవస్ ఆ సమయం దొరికినప్పుడల్లా దావీదు ఎన్ని మార్లు చేశాడండి దినానికి?
ఏడు.
ఏడు మార్లు. దానియేలండి మూడు మార్లు.
మూడు మార్లు.
ఇలా బైబిల్లో ఎవరి ఎవరి జీవితాన్ని మనం తీసుకున్నా వాళ్ళు ప్రార్థనా పరులుగానే ఉన్నారు. మనం కూడా ప్రార్థిస్తే మనం కూడా ప్రార్థిస్తే ఎవరి కొరకు ప్రార్థించాలి? మనం ప్రార్థించాలంటే మనం ఏం చేస్తామంటే మన కోసమే ప్రార్థన చేసుకుంటూ ఉంటాం, మన కుటుంబం కోసమే ప్రార్థన చేస్తూ ఉంటాం.
నశించిపోతుంది.
స్వార్థపూరితమైన ప్రార్థన కాకుండా దేవుని సంఘము కొరకు, సంఘ సభ్యుల కొరకు, సంఘ విస్తరణ కొరకు, సంఘములో ఉన్న సమస్యల కొరకు, సంఘములో ఉన్న అవసరతల కొరకు మనము ప్రార్థన చేయాలి. ఎందుకంటే మనము నెమ్మదిగా సుఖంగా ఉండాలంటే ఏం చేయమని చెప్పారండి పౌలు గారు? మన జీవితంలో నెమ్మది ఉండాలన్నా, మన కుటుంబంలో క్షేమం ఉండాలన్నా, మన యొక్క సమాజంలో మనం నివసిస్తున్న స్థలంలో మనము నెమ్మదిగా సుఖంగా ఉండాలన్నా ఏమని చేయమన్నాడండి? మొదటి తిమోతికి రాసిన పత్రిక చదువుకుందాం. అది చదువుకునే వాక్యాన్ని మనము ముగించుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి
సుఖము నెమ్మదిగాను
నెమ్మదిగా సుఖముగా
నెమ్మదిగాను సుఖముగాను
బ్రతుకు నిమిత్తము
బ్రతుకు నిమిత్తము
బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, ఆ రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరిస్తూ ఉన్నాడండి.
అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములు ప్రార్థనలు కృతజ్ఞ చేయవలనని హెచ్చరించుచున్నాను.
ఈ మాట సున్నితంగా చెప్పడం లేదు, చెయ్యాలి అని చెప్పడం లేదు, చేస్తే మంచిదని చెప్పడం లేదు, హెచ్చరిస్తూ ఉన్నాడు.
వచ్చేసి
కొన్ని కుటుంబాల్లో అన్నీ ఉంటాయి కానీ ఏముండదండి?
సమాధానం.
సమాధానం ఉండదు, క్షేమం ఉండదు, నెమ్మది ఉండదు. ఎందుకోసం?
ప్రార్థన.
ప్రార్థన లేకపోవడం వల్ల.
ఏ కుటుంబంలో అయితే ప్రార్థన ఉండదో, ఏ కుటుంబంలో అయితే దేవునితో మాట్లాడే అనుభవం ఉండదో, ఆ కుటుంబంలో నిజంగా నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. వాళ్ళు ఎంత పెద్ద భవంతిలో ఉన్నా, ఎంత పెద్ద కారులో తిరుగుతున్నా వాళ్ళ కుటుంబంలో ఏముండదండి?
సమాధానం.
సమాధానం ఉండదు. సాధారణంగా మనకి సమాధానం లేకపోతే, నెమ్మది లేకపోతే, ఎంత కాస్ట్లీ బెడ్ మీద నువ్వు పడుకున్నా, ఎంత కాస్ట్లీ పరుపు దాని మీద ఉన్నా, అది ఎంత మెత్తటి నీకు ఎంత శరీరాన్ని తేలిక చేస్తున్నా కానీ నీకు నిద్ర రాదు. ఎందుకని?
బాధిస్తున్నప్పుడు
హృదయంలో కలత ఉన్నప్పుడు, కలవరం ఉన్నప్పుడు, నెమ్మది నెమ్మది లేనప్పుడు మనకి నిద్ర రాదు. అదే దేవుడు చెప్పిన పని చేస్తూ ఉన్నప్పుడు చక్కగా నీకు మనశ్శాంతిగా నిద్ర వస్తుంది. మనశ్శాంతిగా నువ్వు నిద్రపోతావు. మనుషులందరి కొరకు వారు ముస్కుర్లైనా కావచ్చు, వారు వ్యభిచారస్తులు కావచ్చు, మద్యపానస్తులు కావచ్చు, నీ మాట వినని వారు కావచ్చు, నిన్ను నువ్వంటే ఉట్టిపడేవారు కావచ్చు, నిన్ను ఒక దోషిగా, నిన్ను ఒక పాపిగా చూసేవారు కావచ్చు. వాళ్ళ కొరకు కూడా మనం ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. అలా ప్రార్థిస్తే మన జీవితాల్లో ఏముంటుందండి? క్షేమం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. ఈరోజు చాలా కుటుంబాలు క్షేమము నెమ్మది ఉండకపోవడానికి గల కారణం ఏమిటంటే, ప్రాముఖ్యమైన కారణము ఈ బిజీ లైఫ్లో మనం ఏం చేయలేకపోతున్నామండి? ప్రార్థన చేయలేకపోతున్నాం, వాక్యం కూడా చదవలేకపోతున్నాం. ప్రార్థన ఒకటే కాదు, రెండిటికి ప్రార్థన వాక్యం కూడా రెండు కళ్ళు లాంటివి. నాకు ఒక్క కన్ను బాగుంటే చాలు అనుకోవద్దు, రెండు బాగుండాలి, రెండు బాగుండాలి. వాక్యం కూడా మనం ఏమి గంటల తరబడి వినం, వాక్యం కూడా చోటు ఇవ్వం మనం, ప్రార్థన కూడా చోటు ఇవ్వం. ఈ రెండింటికి ఎవరి జీవితాల్లో అయితే చోటు ఉంటుందో వారి కుటుంబాల్లో క్షేమం ఉంటుంది, వారి కుటుంబాల్లో నెమ్మది ఉంటుంది. ఈరోజు దేవుని బిడ్డలమైన మనము ఒక మంచి తీర్మానం చేసుకోవాలి, ప్రార్థన చేయడం మనము నేర్చుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి శిష్యులు ఏమని ప్రార్థన చేయటం ఎలాగో మాకు నేర్పించమంటే ఆయన ఏం చెప్పారండి? పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, ఆ
మీ చిత్తం పరలోకమందు నెరవేరు, భూమి మీద నెరవేరు నెరవేరునుగా చిత్తం దేవుని.
భూమి అందును ఏం నెరవేరాలంటండి? ఆయన చిత్తము, ఆయన చిత్తము నెరవేర్చబడాలని మనం ప్రతిదినము ప్రార్థన చేయాలి. ఆయన చిత్తం మనుషులందరూ రక్షింపబడాలనేదే, ఆయన చిత్తం మనుషులందరూ శాంతి సమాధానంతో ఉండాలనేదే, ఆయన చిత్తము మనుషులందరూ మరి ప్రేమతో సమాధానంతో, కక్షలతో కాకుండా, గొడవలతో కాకుండా, గందరగోళమైన పరిస్థితులతో ఉండకుండా శాంతి సమాధానంతో ఉండాలనేదే దేవుని యొక్క చిత్తం. కానీ అది ఎందుకు జరగడం లేదండి? దేవుని బిడ్డలమైన మనము చాలా మంది ఏం చేస్తున్నామండి? ప్రార్థించలేకపోతున్నాం. ఆయన చిత్తం భూలోకంలో నెరవేరాలని ప్రార్థించలేకపోతున్నాం. కాబట్టి ఈరోజు ఒక తీర్మానం చేసుకుని ప్రతిదినము ప్రార్థన చేయడానికి మీకు ఏదో ఒక సమయం, దినములో ఏదో ఒక సమయం ప్రార్థించడానికి ప్రయాసపడితే ఎవరి కొరకు ప్రార్థించాలి? మీ కుటుంబం కోసం మాత్రమే కాదండి. మీకు ఒక విషయం చెప్పాలంటే మన కుటుంబం కంటే మనకంటే ముందు ఎవరి కొరకు ప్రార్థన చేయాలండి? నీ పొరుగు వారి కొరకు, ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి. ఎందుకంటే దేవుడు ఏం చెప్పాడంటే, నన్ను గణపరచు వారిని నేను గణపరుస్తాను. ఆ నన్ను గణపరచడం అంటే ఆయన మనసెరిగి ఆయన మనసెరిగి ప్రవర్తించడం. మన కోసం ప్రార్థన చేయకపోయినా నీ ప్రార్థన అవసరాలన్నీ ఆల్రెడీ దేవునికి తెలుసు. అయితే నువ్వు చేయవలసిన పని మొదట ఆయన నీతిని, రాజ్యాన్ని వెతకాలి. ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి. ఇతరుల కొరకు, వారి యొక్క క్షేమం కొరకు, వారి కుటుంబంలో నెమ్మది కొరకు, వారి కుటుంబంలో సమాధానం కొరకు. భార్య భర్తలు ఎప్పుడు గొడవ పడుతూ ఉంటే, నీకు తెలిసిన భార్య భర్తలు ఉంటే వారి కొరకు మనం ఏం చేయాలండి? ప్రభువా, ఏదో విధంగా వారి మధ్య సమాధానాన్ని చేయమని మనం ప్రార్థించాలి. ప్రార్థనగా శక్తి ఉంది. వారిని దర్శిస్తాడు దేవుడు, వారిని దర్శిస్తాడు. ఒక వ్యక్తి కోసము, ఒక ఒక వ్యక్తి తన తల్లి కోసం ఎలా చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు? నా తల్లి కన్నీటి ప్రార్థన ప్రవాహంలో నేను ఎక్కడికి వచ్చానండి?
కొట్టుకొని
కొట్టుకుని వచ్చానంటండి. దేంట్లోంచి?
కన్నీటి ప్రవాహం.
తుఫాన్లోంచి కాదు, వరదలోంచి కాదు, తల్లి కన్నీటి ప్రార్థన ప్రవాహములో నేను. ఆయన ఏం చూసి మారాడండి? ఆ తల్లి యొక్క కన్నీటి ప్రార్థన చూసి మారాడు. ఎవరండి ఆయన? అగస్టిన్ గొప్ప పరిచారకుడిగా మారాడు. సెయింట్ అగస్టిన్ గా మారాడు. ఒకప్పుడు ఆయన ఏంటి? వ్యభిచారి, వివాహమైన వారితో ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి మారడానికి గల కారణం ఏంటంటే తల్లి కన్నీటి ప్రార్థన. మన భారతదేశానికి సువార్త అందించడానికి వచ్చిన విలియం కేరీ గారు బాలుడుగా ఉన్నప్పుడు ఏం చేసేవాడండి? ఇండియా మ్యాప్ ఇండియా మ్యాప్ పెట్టుకుని ఆ మ్యాప్ మీద చేతులు పెట్టి ప్రార్థించేవాడు, దేవా నేను ఈ దేశానికి వెళ్ళడానికి నాకు సహాయం చేయమని. ఆ ప్రార్థన ఏమి అర్థం కాలేదు. ఆయన ఇండియాకి వచ్చాడు, సువార్త ప్రకటించాడు. ఈరోజు బైబిల్ మన చేతుల్లోకి వచ్చింది. ఫస్ట్ మరి బెంగాల్లో, ఆ తర్వాత హిందీలో, అనేక దే అనేక భాషల్లో, మన దేశ భాషల్లో బైబిల్ తర్జుమా చేయడానికి విలియం కేరీ గారు ఎప్పుడు ప్రార్థన చేశారండి?
చిన్నప్పుడు
బాలుడుగా ఉన్నప్పుడే. మన ప్రియమైన వారులారా, ఒక అనాథ ఆశ్రమం నడిపిస్తున్న ఒక గొప్ప దైవజనుడు ఆ ఆ సమయంలో జార్జ్ ముల్లర్ అండి, జార్జ్ ముల్లర్ గారు ఆ సమయంలో ఆహారం ఆహారం పెట్టడానికి వారికి ఆహారం లేకపోతే మీరు కంచాలు పెట్టుకుని రెడీ ఉండండి, ప్రేయర్ చేద్దాం అనగానే దేవుడు ఏం చేశాడండి? అక్కడికి ఫుడ్ పంపించాడు.
ఆహారం.
ఎవరి మ్యారేజ్ క్యాన్సిల్ అయిపోయిందంట. ప్రార్థనకు అటువంటి శక్తి ఉందండి. అన్నా వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగా ఏం చేశాడండి? గర్భాన్ని తెరిచాడు. రిబ్కా కొరకు ఇస్సాకు ప్రార్థన చేయగా ఏం చేశాడండి దేవుడు?
రిబ్కా యొక్క గర్భం మూయబడి ఉండగా రిబ్కా రిబ్కా కొరకు ఇస్సాకు ప్రార్థన చేయగా ఆ ప్రార్థన విన్న దేవుడు రిబ్కా యొక్క గర్భాన్ని తెరిచాడు. నా ప్రియమైన వాళ్ళారా, యోబు ప్రార్థన చేయగా తన యొక్క స్నేహితుల యొక్క క్షేమాన్ని దేవుడు తిరిగి దయచేశాడు. ఆ ప్రార్థించిన యోబుకి కూడా దేవుడు ఏం చేశాడని రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు తిరిగి దయచేశాడు. కాబట్టి ప్రార్థనకున్న విశేషమైన శక్తిని మనం గమనించి, ప్రార్థన ఎక్కడి నుంచి వస్తుందండి?
హృదయములో నుంచి.
హృదయాంతరంగంలోంచి వస్తుంది. ఈ బైబిల్లో ఉన్న వాక్యాలే ప్రార్థన. ఇందులో ఉన్న వాగ్దానాలు ఎత్తి పట్టుకునే మనం ప్రార్థన చేస్తాం. ప్రభువా, నీకు అసాధ్యమైంది ఏదీ లేదన్నావు కదా, ఇదిగో పలానా తల్లి పలానా సహోదరుడు సంతానం లేక బాధపడుతున్నాడు, అబ్రహాంకి ఇచ్చా కదా అని మనం ఏమి ఏమి ప్రార్థనలు ఏ అంశాలు జోడిస్తామని మనం మన సొంత మాటలు ఏం పలకం. వాక్యం లేకుండా మనం ప్రార్థన చెయ్యం. ప్రార్థనే వాక్యం, ప్రార్థనే వాక్యం. వాక్యం ద్వారానే మనము ప్రార్థన చేస్తాం. వాక్యము ప్రార్థన రెండు సమపాలల్లో ఉన్నప్పుడే మన జీవితంలో ఏముంటదండి? నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది. కాబట్టి నా ప్రియమైన వారులారా, అనేక మంది భక్తుల ప్రార్థనల ద్వారా అనేక కుటుంబాలు కట్టబడ్డాయి, అనేక జీవితాలు కట్టబడ్డాయి. మన ప్రార్థన ద్వారా కనీసం కనీసం మన ఇంట్లోనైనా ఏముండాలండి? సమాధానం రావాలి. మన ఇరుగు పొరుగు వారి ఇంట్లోనైనా సమాధానం రావాలి. అలా ప్రార్థన చేయడానికి మనం ఒక తీర్మానం చేసుకుందాం. అందరం కూడా లేచి నిలబడదామని ప్రార్థన చేసుకుందాం. దేవా, ఈ రోజు నుంచి నా కుటుంబం కొరకు నేను మానక ప్రార్థన చేస్తాను. నా కుటుంబంలో ఒకవేళ లోకానుసారమైన వ్యక్తులు ఉండొచ్చు, నా కుటుంబంలో ఒకవేళ విచ్చలవిడిగా జీవించేవారు ఉండొచ్చు, అయినా కూడా వారి కొరకు నేను మానక ప్రార్థన చేస్తాను. నేను ప్రార్థన చేసే కొలది వాళ్ళు వ్యతిరేక స్వభావం పెరిగే కొలది నేను అలేక నీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తానయ్యా. అయ్యా, ప్రార్థిస్తూ ఉండగా ప్రార్థిస్తూ ఉండగా అయ్యా ప్రభువా, వారి జీవితాల్లో నువ్వు ఏదో ఒక దినాన మార్పులు తీసుకొస్తావని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే ప్రభువా, మీకున్న పేరే ప్రార్థన ఆలకించేవాడు. నా సొంత నా సొంత ఆలోచనల కొరకు, నా ఇష్టాల కొరకు నేను ప్రార్థన చేయడం లేదు, కానీ నా బంధువులు మారాలని, నా గ్రామం మారాలని, నాకు తెలిసిన వారు వారిలో ఉన్న నీ నామమునకు విరోధమైన క్రియల నుంచి వారు విడుదల పొంది నీ సన్నిధికి రావాలని నా ఆలోచనల ప్రకారం నేను ప్రార్థన చేయడం లేదు, కానీ నా ఇష్టం కొరకు నేను ప్రార్థన చేయడం లేదు, కానీ నా గొప్పతనం కొరకు నేను ప్రార్థన చేయడం లేదు, కానీ నా జీవితంలో భౌతికమైన మేలుల కొరకు నేను ప్రార్థన చేయడం లేదు, కానీ నీ సంఘం కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, పౌలు అంటున్నాడు, సంఘము గురించి చింత నాకు ఉంది, సంఘమును గురించి నాకు చింత నాకు ఉంది. ఈరోజు నీకు నీ సంఘం కొరకు చింత ఉందా నీకు? నీ సంఘములో నశించిపోతున్న వారి కొరకు చింత ఉందా నీకు? నీ సంఘములో దేవుని సన్నిధికి రాని వారి కొరకు చింత ఉందా నీకు? వారి కొరకు భారంగా ప్రార్థన చేస్తున్నావా? నీ కుటుంబంలో దేవుని మాటకు వినని వారి కొరకు ప్రార్థన చేస్తున్నావా? దేవుని సన్నిధికి రాని వారి కొరకు ప్రార్థన చేస్తున్నావా? యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉన్న దినాల్లో కన్నీటితో మహారోదనముతో ఆ పరమ తండ్రిని వేడుకున్నాడండి. ఈరోజు నీవు ఆయన కంటే గొప్పవాడు కాదు, ఆయన కంటే ఎంత మాత్రం నువ్వు గొప్పవాడు కాదు. యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే కాదు నా ప్రియమైన వాళ్ళారా, ఆయన ఆయన ద్వారా దేవుని పరిచర్యలోనికి వచ్చిన అనేక మంది సేవకుల కంటే మనం గొప్పవారం కాదు. బైబిల్లో కన్నీటితో దేవుని పాదాలు కడిగిన వారు ఉన్నారు. హన్నా కన్నీటి ప్రార్థన చేస్తుంది. అనేక మంది కన్నీటి ప్రార్థన చేశారు దేవుని సన్నిధిలో. హిజ్కియా కన్నీరు విడవగా ఆయనకు ఆయుష్ ఇచ్చిన దేవుడు. హిజ్కియా కన్నీటి ప్రార్థన చేసినప్పుడు ఆయనకి ఆయుష్ను దయచేసిన దేవుడు. ఈరోజు నువ్వు కన్నీటి ప్రార్థన చేస్తే నీ కుటుంబాన్ని చక్కబెట్టలేడా? నీ కుటుంబాన్ని కట్టలేడా? ఒకసారి ఒక మంచి తీర్మానం చేసుకుందామండి. ప్రార్థన ఎందుకు మనం నిర్లక్ష్యం చేస్తున్నాం? ప్రార్థన మన విన్నపాలను దేవుని సన్నిధికి తీసుకువెళ్తుంది. ప్రార్థన ద్వారా మనం దేవునితో మాట్లాడగలుగుతాం. ప్రార్థన దేవుని చిత్తం ఈ భూలోకంలో నెరవేరడానికి ఒక ద్వారం అని మర్చిపోవద్దు.
ఒకటి యాభై నాలుగు రెండు మూడు చూడు.
దేవుని సన్నిధిలో ఒక మంచి తీర్మానం చేసుకుందామండి. ఈ రోజు నుంచి నేను నా కుటుంబం కొరకు నేను ప్రార్థన చేస్తాను. లోకంలో తిరుగుతున్న నా కుమారుడు కొరకు నేను ప్రార్థన చేస్తాను. లోకంలో తిరుగుతున్న నా కుమార్తె కొరకు నేను ప్రార్థన చేస్తాను. లోకంలో జీవిస్తున్న నా బిడ్డల కొరకు నేను ప్రార్థన చేస్తాను. లోకంలో జీవిస్తున్న నా అక్కచెల్లెల కోసం, నా అన్నదమ్ముల కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఇదిగో నా గ్రామము కొరకు నేను ప్రార్థన చేస్తాను అని ఒక తీర్మానం చేసుకుందామండి. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. బైబిల్లో ప్రార్థించి విజయం పొందని వారు ఎవరు లేరండి. ప్రార్థనకు జవాబు పొందని వారు ఎవరు లేరండి. మనము మంచిది ఆశించి ప్రార్థన చేస్తే తప్పక దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడు. మనము చెడ్డవాటిని ఆశించి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు ఎంత మాత్రము అంగీకరించడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, వేటిని ఆశించి నువ్వు ప్రార్థన చేస్తున్నావు ఒకసారి గ్రహించు.
నా దేవుడు నీకు ప్రార్థనా శక్తిని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. మన ప్రార్థన ద్వారా సంఘము ప్రార్థన చేసి చేయగా ఎన్నో అద్భుతాలు ప్రజల మధ్య ఆది అపుస్తుల కాలంలో దేవుడు జరిగించాడు. ఆయన నిన్నాడే నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, ఆయన మారని దేవుడు. ఆ దినమును జరిగినట్టుగా ఈ దినమును కూడా నీవు ప్రార్థిస్తే, నీవు మొరపెడితే, నీవు ఆయన పాదాలను పట్టుకుంటే నీ ప్రార్థనకి కూడా ఆయన జవాబిచ్చే దేవుడు. ఆయన మార్పు లేని దేవుడు అండి. ఆయన ఏదో ఒక కాలానికి సంబంధించిన దేవుడు కాదు, ఏదో కాలానికి రాసిన పరిశుద్ధ గ్రంథము కాదు ఇది. ఈ రోజుకి కూడా మన జీవితానికి అన్వయించుకోదగినది, అన్వయించుకోదగిన మాటలు మాత్రమే ఇందులో దేవుడు తన పరిశుద్ధ ప్రవక్తల ద్వారా రాయించాడు. ఇందులో ఒక్క మాట పట్టుకునైనా మనం ప్రార్థన చేద్దామండి. దేవా, నా కుటుంబాన్ని కట్టండి, నా కుటుంబంలో నా సమస్యలు తొలగించండి, నేను ఈ లోకములో నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేసే వ్యక్తిగా నన్ను మార్చండి అని ప్రార్థన చేసుకుని.